ఏడుకొండల స్వామివారికి ఏడు శనివారం వ్రతం మొదలుపెట్టాను. ముందుగా పీటని ఇలా సిద్ధం చేసి పెట్టుకోవాలి. తర్వాత మొత్తం ఇలా అలంకరణ చేసుకోవాలి. దేవుడి ఫోటో లక్ష్మీ సమేతంగా ఉండాలి. కలశం పెట్టుకోవాలి. నాకు దేవుని గది పెద్దగా ఉండడం వల్ల దేవుని గదిలోనే పీఠం వేసుకున్నాను. ముందుగా రోజు పూజ చేసే దేవుళ్ళకి దీపం పెట్టి తర్వాత మనం కలశం దగ్గర దీపాలు పెట్టుకోవాలి. నువ్వుల నూనెతో దీపం పెట్టడం శ్రేష్టం. కుదరలేదు అంటే దీపం నూనె వాడచ్చు. ఏడు పిండి ప్రమిదలు ఉండేలా చూసుకోండి. కుదరలేదు అంటే రెండు ప్రమిదలైనా వాడచ్చు. ముందుగా ఆదిదేవుడు గణపతికి పూజ చేసుకోవాలి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఇప్పుడు ఆచమనం చేయాలి.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపే ఉపేంద్రాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
ప్రాణాయామము.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
సంకల్పం చెప్పుకోవాలి.
శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ ఏడుకొండల స్వామి వారి సప్త శనివార వ్రత కరిష్యే.
షోడశోపచార పూజాం కరిష్యే. కలశారాధన.
కలశస్య ముఖే విష్ణుః.
ప్రతి ఉపచారం తర్వాత పూలు అక్షతలు దేవుని దగ్గర ఉంచాలి.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయ హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరణం సర్వలోకైకనాథం. శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పుష్పం సమర్పయామి. ఓం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర పరమాత్మనే నమః. దివ్య సుందర విగ్రహం పూజయామి.
శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, పద్మావతి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరము చదవాలి.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనమాయ అనామయాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం జగద్బంధ
పది ఉపచారాల తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అయిపోయిన తర్వాత మిగతా ఉపచారాలు పూర్తి చేయాలి. ఉపచారం పూర్తయిన తర్వాత వ్రతకథ మొదలు పెట్టుకోవాలి. ముందు వారం కలశంలో పెట్టుకున్న కొబ్బరికాయ తర్వాతి వారం దేవునికి నివేదించవచ్చు.
తీవా?
పర్లేదు, పెట్టు.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఇంతటితో నా ఏడు వారాల వ్రతంలో మూడవ వారం పూర్తయిపోయింది.